పురుషులైన ఆదాము హవ్వలు దేవుడు వారి కోసం చేసిన అందమైన తోటలో నివసించేవారు. కాని సాతాను జిత్తులమారి పాములా వచ్చి ఆదాము హవ్వలను శోధించాడు. ఈ చెట్లలో దేని పండ్లనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పాడా అని పాము హవ్వను అడిగింది. కేవలం ఆ మధ్యలోనిదే అని హవ్వ చెప్పింది. ఒకవేళ మేమది తింటే చనిపోతాము. మీరు చావరు అని పాము చెప్పింది. మీరు ఆ చెట్టు పండ్లను తినొద్దని దేవుడు చెప్పడానికి ఒక కారణముంది. ఒకవేళ తింటే మీరు ఆయనలాగా అవుతారు. ఆయనకేమి తెలుసో అది మీకు తెలుస్తుంది. హవ్వ ఆ పండు తిన్నది. కొన్ని తనతోనున్న ఆదాముకు ఇచ్చింది. తను కూడా తిన్నాడు. ఒక్కసారిగా ఇంతకుముందు వారికి తెలియని విషయాలు తెలిశాయి. తాము బట్టలు లేకుండా నగ్నంగా ఉన్నారన్న విషయం వారికి అర్థమైంది. తమను కప్పుకోవడానికి ఆకులను కుట్టుకున్నారు. ఇంతకు ముందెప్పుడూ వారికి భయం, సిగ్గు తెలియవు. ఏదో తప్పు జరిగిందని వారికి అర్థమైంది. ఆదామా, హవ్వా అని దేవుడు పిలిచాడు. మేము దాక్కున్నాము, మేము నగ్నంగా ఉన్నాము అన్నాడు ఆదాము. ఆ చెట్టు పండ్లను తిన్నారు కనుకనే ఇది మీకు తెలిసింది అని దేవుడు నిట్టూర్చాడు. తరువాత ఆదాము హవ్వను నిందిస్తే హవ్వ పామును నిందించింది. పాము, నీవు నీ కడుపుతో ప్రాకుతావు, స్త్రీ కుమారుడు నిన్ను ఓడిస్తాడు. హవ్వా, నీకు గర్భవేదన ఎక్కువవుతుంది. ఆదామా, ఆహారం పండించడం నీకు కష్టమవుతుంది అన్నాడు దేవుడు. ఆదాము హవ్వలకు దేవుడు చర్మపు బట్టలు తయారుచేసి ఇచ్చాడు. వారిని ఆ తోట నుండి బయటకు పంపాడు. వారు తిరిగి తోటలోకి వెళ్లకుండా ఆయన ఒక దేవదూతను మండుచున్న ఖడ్గంతో నిలబెట్టాడు.